ఈరోజు మిరపనారు చివర్లు కొయ్యడానికని పొలానికి వచ్చినాం. చివర్లు కొయ్యాలి ఇప్పుడు. ఎండ చూస్తే బాగా వస్తుంది, ఎలానో ఏమో కోస్తున్నా. అంటే వీటిని చిన్నగా కోసుకోవాలి కొంచెం. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం నార్లు అయితే అంత హైట్ అయితే పెరగలేదు. నర్సరీలో నారు కంటే కూడా ఓపెన్ నారు చాలా తట్టుకోగలుగుతుంది ఎండకి. ఏంటి అంటే ఇవి కొంచెం కూలోళ్ళు పెట్టే విషయంలోనే కొంచెం పొరపాటు చేస్తున్నారు. ఎలా అంటే దగ్గర దగ్గరగా విత్తనాలు పెడ పెట్టడం వల్ల నారు దగ్గరగా అయ్యి ఒత్తుగా ఉండి నారు దృఢంగా అవ్వట్లేదు. అదే కొంచెం గ్యాప్ ఇచ్చి నారు మంచిగా పెట్టుకుంటే విత్తనాలు నారు చాలా దృఢంగా ఉంటుంది. ఈ నారు దగ్గరగా ఉండడం వల్ల నారు కూడా పాసిపోతూ ఉంటుంది, గాలి ఆడక అలా పాసిపోతూ ఉంటుంది. కోసేటప్పుడు ఆ చివర్లు ఉన్నాయి కదా ఆకులు, అవి మాత్రం కోసేటప్పుడు ఆ ఆకులు మాత్రం నారులో పడకూడదు. అవి అలా పడితే బూజు తెగులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే నారు చివర్లు కోసేటప్పుడు ఆ ఆకులు అనేది మన చేతిలోకే రావాలి. ఆ కోసిన చివర్లని అక్కడ ఉండనివ్వకూడదు, అవి తీసుకెళ్ళి బయట పడేయాలి. అవి అక్కడే కనుక ఉంటే అదంతా బూజు తెగులు వచ్చి అదంతా స్ప్రెడ్ అయ్యి ఆ మన నారులోకి కూడా ఆ బూజు తెగులు వచ్చే ప్రమాదం ఎంతైనా ఉంటుంది. అందుకని ఇలా బయట పడేసుకోవాలి. మిరపనార్లు మనం ఇలా సొంతంగా పెంచుకోవటం వల్ల కొనుగోలు ఖర్చు తగ్గుతుంది మనకు. అందుకని రైతన్నలందరూ సాధ్యమైనంత వరకు మిరపనారును పెంచుకోవడానికి ప్రయత్నిద్దాం. చిన్నపిల్లల్ని మనం ఎలానైతే చూసుకుంటామో మిరపనారుని కూడా అలానే చూసుకోవాలి. అంత జాగ్రత్తగా ఉంటేనే మిరపనారు మంచి మంచిగా పెరుగుతుంది. కాకపోతే ఈ సంవత్సరం మిరపనారు అక్కడక్కడ కుప్పలు తెప్పలుగా చనిపోతూ ఉంది. ముప్పై నుంచి నలభై రోజులు అవుతుంది నారు పోసి. ఇప్పటి వరకు నారులు మంచిగానే పెరిగాయి. తోటలు వేసుకునే టైంకి నారంతా ఇలా అయిపోతూ ఉంది. నారు ఇలా చనిపోతూ ఉంటే రైతన్నులందరికీ చాలా బాధగా ఉంటుంది. నారు చనిపోవడం కంట్రోల్ అయ్యేంత వరకు తోట వేసుకోవడానికి వీలు పడదు. ఎందుకంటే తోట వేసి మళ్ళీ అదంతా ఖర్చు కదా నారు చనిపోతూ ఉంటే. అది కంట్రోల్ అయిన తర్వాతే తోట వేసుకోవాలి. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.